హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు తోటకూర పులుసు చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అడిగారు, అమ్మ తోటకూర పులుసు ఎలా చేయాలో ఒకసారి చేసి చూపించండి అమ్మా అని. తోటకూర పులుసు అంటే అందరూ ఒకే రకంగా చేయరు కదా, ఏ కూరైనా ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు కదా. ఒకే కూరని చాలా విధాలుగా చేయొచ్చు. అలాగే నా స్టైల్లో నేను తోటకూర పులుసు ఎలా చేస్తాను అనేది ఈరోజు చేసి చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, 2 కట్టల ఆకుకూర తెప్పించాను. ఈ తోటకూర కట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేయండి అమ్మా. ఇట్లా అదిగో ఇలాంటివి ఉంటుంటాయి. అంటే రైతులు తోటకూర కోసేటప్పుడు దాన్ని ఏమంటారు, గడ్డి, గరిక, అది గడ్డి అది ఉంటుంది. అలాగే కలుపు మొక్కలు కూడా ఒక్కోసారి అనుకోకుండా ఈ ఆకుకూరలోకి వస్తాయన్నమాట. నేను ఇంత ప్రత్యేకంగా అంటే తోటకూర కట్ చేయడం కూడా మాకు రాదా అనుకోకండి అమ్మా, చిన్నవాళ్ళకి తెలియదు కదా. అయితే ఈ తోటకూరలో గనక, తోటకూరలో కానీ గోంగూరలో కానీ ఏ ఆకుకూరలోనైనా సరే ఇలాంటి గడ్డి పరకలు, కలుపు మొక్కలు పొరపాటున కలిసాయి అనుకోండి, కూర చేదొస్తుందన్నమాట. అందుకోసం నేను ఇంత గట్టిగా చెప్తున్నాను. ఒక్కసారి ఇట్లా చూసి ఇట్లా విభజించేయండి. ఏదన్నా పొరపాటుగా కలుపు మొక్క లాంటివి వస్తే తీసేయచ్చు. నేను ఇప్పుడు ఈ 2 కట్టలు ఆకుకూర తీసుకున్నాను, తోటకూర. ఈ 2 కట్టలు కట్ చేసి మీకు నెక్స్ట్ ఏం చేయాలనేది చెప్తాను, సరేనా? 2 కట్టల తోటకూర ఒలిచి పెట్టుకున్నా, కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇదిగోండి ఎంత కూర అయిందో చూడండి. ఇది ఉడికితే ఇంతే అవుతుంది. అమ్మో ఇంత ఆకుకూర అనుకుంటాం, అంతే కదా. ఈ 2 కట్టల తోటకూరతో పాటు ఒక కట్ట గోంగూర కూడా కలుపుదాం. ఈ గోంగూర గనక ఈ తోటకూరలో కలిపి పులుసు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను చేసి చూపిస్తాను. ముందు ఈ గోంగూర ఉడుకుదాం, సరేనా?
ఆకుకూరలు ఒంటికి చాలా మంచిది కదండి. తోటకూర ఏమో కళ్ళకు మంచిది అంటారు. అలాగే గోంగూరలో ఐరను ఇవి ఎక్కువ ఉంటాయట కదా, ఒంటికి రక్తం బాగా పడుతుంది గోంగూర తింటే అంటారు కదా. మా అమ్మ అండి, నేను మా అబ్బాయిని కడుపుతున్నప్పుడు డైలీ ఏదో ఒక రూపంలో గోంగూర పెట్టేదండి. ఒకరోజు పప్పులో పెట్టేది, అమ్మ గోంగూర పప్పు అనేది, ఒకరోజు పచ్చడి, ఒకరోజు పులుసు, ఈ విధంగా రోజు ఏదో ఒక విధంగా గోంగూర మాత్రం నా చేత తినిపించేది. అలాగే కోడిగుడ్డు, అంటే మేము నాన్ వెజ్ తింటాం కనుక, తినని వాళ్ళ సంగతి వదిలేయండి, మేము నాన్ వెజ్ తింటాం కనుక రోజు కోడిగుడ్డు కూడా నాకు తినిపించేది అమ్మ నా చేత. అంటే ఈ గోంగూర, ఈ కోడిగుడ్డు కడుపుతున్న వాళ్ళకి మంచిది కదా, అందుకని ఎక్కువగా వాడేవాళ్ళం అనమాట. అమ్మ అసలు ఒప్పుకునేది కాదు, గోంగూర మంచిదమ్మా గోంగూర తిను అనేది. అట్లాగే తోటకూర కూడా అసలు కంటికి చాలా మంచిది అంటారు కదా తోటకూర. ఏదైనానండి ఆకుకూరలు ఎక్కువగా తినడం వల్ల స్కిన్ కూడా చాలా బాగుంటుందండి, మంచి గ్లోతో ఉంటుంది స్కిన్ కదా. వాటర్ ఎక్కువ తాగడం, ఆకుకూరలు తినడం మంచి అలవాట్లు కదండి ఇవి. సరే, నాన్ వెజ్ అలవాటు ఉన్న వాళ్ళు నాబోటి వాళ్ళు అంటే నాన్ వెజ్ తినచ్చు, తినద్దని కాదు, ఎప్పుడో ఒకసారి తిన్నా కూడా ఆకుకూరలు ఎక్కువగా వాడటం మంచిది. ఈ ఫ్రై కూరలు ఇలాంటి వాటికంటే కూడా చుక్కకూర అంటే, పాలకూర అంటే, ఈ తోటకూర, ముఖ్యంగా తోటకూర గోంగూర తినడం చాలా మంచిదంట హెల్త్కి. మేము నాన్ వెజ్ తిన్నా కూడా చాలా తక్కువ అండి, ఎక్కువగా ఆకుకూరలే ఉంటాయి మాకు. మా అబ్బాయి మార్కెట్కి వెళ్ళాడంటే ఆ తర్వాత మేము సర్దుకోవాలంటే చాలా ఇబ్బంది అనమాట. ఎందుకంటే ఎక్కువ ఆకుకూరలు తెస్తాడు, అవన్నీ ఫ్రిడ్జ్లో సర్దుకునేప్పటికీ అసలు ఎంత విసుగొచ్చేస్తుందో. ఆ తేవడం కూడా ఒకేసారి 2-3 రకాల ఆకుకూరలు తెస్తాడు. అమ్మా మంచిది కదా, ఏంటమ్మా ఇన్ని తెచ్చావంటే, అమ్మా ఒంటికి మంచిది మా వండు అంటాడు. మాకు ఎక్కువేనండి ఆకుకూరలు. తోటకూర గోంగూర శుభ్రంగా 1కి 4 సార్లు కడిగి ఇట్లా ఒక గిన్నెలో పెట్టేసేయండి అమ్మా. ఇసుక ఎక్కువ ఉంటుంది, ఎక్కువ సార్లు కడగండి, వీలైతే 4 సార్లు కడిగినా నష్టం లేదు. తర్వాత ఆకుకూర మీద ఇట్లా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ పెట్టండి. అలాగే కొంచెం కడిగి పెట్టుకున్న చింతపండు, ఆల్రెడీ ఇందులో గోంగూర పెట్టాం కాబట్టి కొంచెం పులుపు ఉంటుంది, ఇంకొంచెం చింతపండు పెట్టండి. అలాగే కొంచెం పచ్చిశనగపప్పు నీళ్ళలో కడిగి వేయండి. ముందుగా నానబెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు.
కొంచెం పసుపు, కొంచెం కారం. పచ్చిమిరపకాయలు ఎక్కువే వేసాను కాబట్టి కారం కొంచెం సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకొని, నేను 3 కట్టలు తీసుకున్నాను కాబట్టి ఆకుకూర కొంచెం నీళ్ళు ఎక్కువే తీసుకుంటున్నాను. మీరు తీసుకునే ఆకుకూరను బట్టి నీళ్లు తీసుకోండి, మరీ ఎక్కువ నీళ్ళు ఏం అవసరం లేదు. ఒకవేళ చాలలేదనుకోండి మధ్యలో ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు. ఇలా ఆకుకూర ఎంత కనపడుతుందా, తీరా చూస్తే అసలు ఇంత కూర అవుతుంది అంతే. కొని ఉడికించుకుందాం. కూర ఎంతవరకు ఉడికిందో చూద్దామా? మూడొంతులు ఉడికింది కదా ఆకుకూర. ఈ టైంలో ఒక్క స్పూన్ ఆయిల్ వేయండి. మీరు వంటకి ఏది వాడుకుంటే అది కూరకి మంచి రుచి వస్తుంది. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అదిగో చూడండి, నీళ్ళన్నీ అయిపోయినాయి. మనం ఆయిల్ వేసిన తర్వాత బాగా మెత్తగా ఉడికిందనమాట. దీన్ని ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని ఎనిపి తాలింపు పెట్టుకుందాం, సరేనా? తగినంత ఉప్పు చూసి వేసుకోండి అమ్మా. అలవాటైతే మనకి ఎంత ఉప్పు పడుతుంది ఏంటి అనేది కూరలో అర్థమవుతుంది. కొత్తగా ఉండే వాళ్ళకి ఏంటంటే కొంచెం తక్కువే వేసుకుని తర్వాత మనం సరిపోయినంత ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు. ఎక్కువైతే ఇబ్బంది కానీ తక్కువైతే ఇబ్బంది ఏం లేదు కదా. ఇట్లా మెత్తగా ఎనుపుకుందాం. ఇందాక మా అబ్బాయి ఒక జోక్ వేస్తున్నాడమ్మా. నేనట ఆకుకూరల గురించి చెబుతూ కొంచెం కలుపు మొక్కలు ఉంటాయి, గడ్డి పరకలు వస్తాయి, జాగ్రత్తగా ఏరుకోండమ్మా శుభ్రంగా అని చెప్పాను కదా. చిన్నపిల్లలకి తెలీదు అని చెప్తున్నాను అని అంటే ఆ మాటకు అంటాడు, అమ్మా చిన్నపిల్లలు ఎక్కడన్నా వంట చేస్తారా, పెద్దాళ్లే కదా వంట చేస్తారు అంటున్నాడు. టౌన్లో పుట్టి పెరిగిన వాళ్ళకి ఏం అర్థం అవుద్దమ్మా. పల్లెటూళ్ళల్లో ఆడపిల్లకి 9-10 సంవత్సరాలు వచ్చేటప్పటికి అసలు ఇంట్లో అన్నం వండడం, పాలు కాగబెట్టడం, పొంతలో నీళ్లు కాచి ఉంచటం, ఏది తల్లిదండ్రి పొలాల నుంచి వచ్చేటప్పటికి వీళ్ళు ఈ పనులు చేసేస్తారు. అయితే ఆ పిల్ల తర్వాత ఇంకా కొంతమంది ఒకళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళను కూడా ఈ పిల్లలే సాగుతారు.
ఊళ్ళో ఉన్న స్కూల్కి వెళ్ళొస్తూనే ఇంట్లో ఈ పనులన్నీ చేస్తారమ్మా ఆడపిల్లలు. అంటే టౌన్లో పుట్టి పెరిగిన వాళ్ళకి ఇవన్నీ తెలియవు కదా, మనం పల్లెటూరులో ఉంటే అర్థమవుతుంది. మాకేంటంటే నిజంగా నా పెళ్ళయ్యే వరకు నాకు తలదూకోవడం కూడా రాదు, అమ్మే జల్లేసేది కదా. అంటే మనం టౌన్లో అలా పెంచుతారులేండి పిల్లల్ని కొంచెం గారాబంగా. పల్లెటూళ్ళలోనేమో ముందు పని నేర్పిస్తారు ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా. మగపిల్లలైతే 10 ఏళ్ళు వస్తే చాలు చిన్న చిన్న కడవలు ఉంటాయి కదా, అవి వేసుకొని కావిడి బద్ద తీసుకుని ఆ పని నీళ్ళకి వెళ్తారు. బావి దగ్గర నుంచో చెరువు దగ్గర నుంచో కావిడితో నీళ్లు మోసుకొస్తారు. చెప్తున్నా, అట్లా కష్టం విలువ పల్లెటూరులో పెరిగితేనే ఎక్కువగా తెలుస్తుందేమో చక్కగా మంచిగా కదా. అమ్మా విజయమ్మ ఆంటీ కుక్కర్లో వేసుకుంటే ఇది తొందరగా అయిపోతుంది కదా అనుకుంటారేమో. పెద్ద కుక్కర్ రిపేర్ వచ్చింది, ఉల్లిపాయలు ఉడికేసేసాను. రెండో కుక్కర్ చిన్నది, ఈ ఆకుకూర పట్టదు అందులో, అందుకని విడిగా గిన్నెలో వేశాను. మీకు గనక కుక్కర్లో సరిపోతుంది అనుకుంటే చక్కగా కుక్కర్లో ఉడికించేసుకోండి. ఎట్లయితేనే మనకి మెత్తగా ఉడకటమే కదా కావాల్సింది. ఇదిగోండి ఆకుకూర ఇలా మెదుపుకున్న తర్వాత తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు 2 స్పూన్లు ఆయిల్ తీసుకొని గిన్నెలోకి తాలింపు గింజలు 1 స్పూన్ తీసుకోండి. పచ్చిపప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి, పంటి కింద పడితే చాలా బాగుంటుంది. ఇందాక మనం ఆకుకూర పెట్టేటప్పుడు పచ్చిపప్పు వేసాం కదమ్మా అనుకోకండి. ఆ పచ్చిపప్పు మనం ఎనిపినప్పుడు ఆకుకూర అందులో కలిసిపోయి టేస్ట్ బాగుంటుంది. ఇదేమో పంటి కింద పడి ఇదొక టేస్ట్ అన్నమాట. అలాగే నలకొట్టి పెట్టుకున్న చిన్నుల్లిపాయ రెబ్బలు, మీ ఇష్టం. చిన్నుల్లిపాయ అనేది మీరు తినేదాన్ని బట్టి తీసి పక్కన పెట్టేవాళ్ళైతే 2 రెబ్బలు వేసుకోండి. లేదమ్మా మేము చిన్నుల్లిపాయ ఇష్టంగానే తింటామంటారా, 5-6 రెబ్బలు నలగొట్టి వేసేయండి. అలాగే కొంచెం ఇంగువ, ఇంగువ బాగా అలవాటు చేసుకోండి అమ్మా. పిల్లలకి ఏంటంటే ఆకలి పుట్టిస్తుంది. కొంతమంది పిల్లలు అన్నం తినకుండా వేధిస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇంగువ మంచిదన్నమాట. అలాగే ఇందాక ఒక్క టమాటా వేసుకున్నాం కదా ఆకుకూర మీద, ఇప్పుడు తాలింపులో కూడా ఇంకొక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఈ మొత్తాన్ని వేయించుదాం. 4 కరివేపాకు రెబ్బలు కూడా వేయండి.
ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గిద్దాం. తాలింపు వేగింది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఆకుకూరని, అంటే ఉడికించి పెట్టుకున్న ఆకుకూరని ఈ తాలింపులో వేద్దాం. ఈ టమాటా గుజ్జంతా ఆకుకూరకు పట్టేలాగా కలపండి. మనము ఆకుకూర ఉడికే ముందు కొంచెం ఆయిల్ వేసాం కదా, ఒక్క స్పూను. ఆ ఆయిల్ టేస్ట్ కానీ, ఇప్పుడు ఈ టమాటాలు, ఈ పచ్చిశనగపప్పు వేసాం కదా, ఈ టేస్ట్ కానీ కలిసి కూర అద్భుతంగా ఉంటుంది రుచిలో. మీరు ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి అమ్మా. ఇప్పుడు కొంచెం కడిగి పెట్టుకున్న కొత్తిమీరని వేద్దాం. కొత్తిమీర, కరివేపాకు కొంచెం ఎక్కువగానే అలవాటు చేయండి అమ్మా పిల్లలకి. హెయిర్ గ్రోత్కి కానీ స్కిన్ గ్లోకి కానీ చాలా మంచిది. అసలు మామూలుగా ఆకుకూరలు తినటమే మంచిది హెల్త్కి. దానికి తోడు ఈ కొత్తిమీర కరివేపాకు గనక పిల్లలకు అలవాటు చేస్తే వాళ్ళ హెల్త్ ఇంకా బాగుంటుంది. మీరు గమనిస్తున్నారుగా, నేను కొత్తిమీర కరివేపాకు కొంచెం ఎక్కువగానే వాడతాను. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఒక్క 2 నిమిషాలు ఇలా ఉంచేస్తే మూత పెట్టి కూర రెడీ అయిపోయినట్టే.
మరి తోటకూర పులుసు మీరు కూడా నేను ఎలా చేశానో అలాగే చేసుకొని చూసి ఎలా వచ్చింది అనేది నాకు రేపు కామెంట్స్లో చెప్తారు కదా. మరి ఈ వీడియో ఇంతటితో ముగించి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దామా? బాయ్.